దేవాలయాలు అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నేరుగా పోవడం, దేవుడికి దండం పెట్టుకోవడం, ఏ స్వామి నాకు ఈ కోరికలు ఉన్నాయి తీర్చేయ్యా స్వామి అనడం, పోతూ ఉండడం.
అవును అవును.
కానీ ఒకనాటి దేవాలయాలు అది కాదు. దేవాలయాలు భారతదేశంలో పోషించిన పాత్ర అమూల్యం. మొత్తం ఊరినంతా కట్టి ఉంచినటువంటి ఏకసూత్రం ఆలయం.
అవును
ఊళ్ళో ఉండే ప్రతి కులస్థుడు ఆలయంలో భాగస్వామి.
అవును
ఏదో ఒక పని చేసేవాళ్ళు ఆలయంలో. మోసేవాళ్ళు ఒకరైతే, పూజ చేసేవాళ్ళు ఒకరైతే, శుభ్రం చేసేవాళ్ళు ఒకరైతే, కుండలు చేసేవాళ్ళు ఒకరైతే, అక్కడ స్వామికి బట్టలు నేసి ఇచ్చేవాళ్ళు ఒకరైతే, ఆ బట్టల్ని ఉతికేవాళ్ళు ఒకరైతే, స్వామికి ఆభరణాలు చేసేవాళ్ళు ఒకరైతే, అన్ని కులాలని కలిపి ఉంచింది. అన్ని కులాల మధ్య ఒక సయోధ్యని ఏర్పరిచింది దేవాలయం. అండ్ నువ్వు ఈవెన్ ఈరోజు అటువంటి పాడుపడిపోయిన దేవాలయానికి వెళ్ళినా ఒక విధమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది నీకు.
అవును అవును.
ఇదంతా ఎట్లా వచ్చిందంటావు? ఇప్పుడు ఈ దేశంలో విశ్వకర్మలని ఒక కులం ఉంది తెలుసమ్మా.
అవును అవును.
దాంట్లో 5 కులాలు ఉన్నాయి. విశ్వకర్మల్లో 5 కులాలు ఉన్నాయి.
మళ్ళీ 5 కులాలు.
5 కులాలు ఉన్నాయి. ఈ 5 కులాలు 5 రకాలైన వృత్తుల్ని.
ఓ
ఒకరు స్థాపత్య కళ. స్థాపత్య కళ అంటే విగ్రహాలు చెక్కడం, దేవాలయాలు నిర్మించడం అది.
ఓకే.
ఇంకొకరు వడ్రంగం, ఇంకొకరు అంటే బంగారు ఆభరణాలు, ఇట్లా ఐదు కులాలు ఉన్నాయి.
ఆభరణాలు చేయడం.
ఒక్కొక్కరు ఒక్కొక్క కులం. కంప్లీట్ టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. Complete technology.
అవును.
నీకు కొత్త విషయం ఏదైనా వస్తే వాళ్ళు ఇది స్థపతి అంటారు. స్థపతి అంటే గుడి ఇంజనీర్, టెంపుల్ ఇంజనీర్ని స్థపతి అంటారు.
ఓకే.
స్థపతులు ముందు తెలుసుకునేవాళ్ళు. తెలుసుకొని ఆ విషయాన్ని నీకు తెలియజెప్పడానికి ఆలయం మీద ఒక దీన్ని తయారు చేసేవాళ్ళు. కోణార్క దేవాలయానికి వెళ్ళు. కోణార్క దేవాలయం చూసావా? వెళ్ళావా?
లేదు.
వెళ్ళు. వెళ్తే నీకు అక్కడ చక్రం ఉంటుంది. చక్రం నీకు టయాన్ని చూపిస్తుంది.
అవునవును.
దాని మీద నువ్వు కావాలనంటే మన నెట్లో కూడా చూడొచ్చు. మేము చూసొచ్చాం.
నీకు ఆ కోణార్క ఆలయం మీద అనేక రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సూర్యుడు దేనికి చిహ్నం? టైం కదా.
అవును అవును.
ఆ టైంను చూపించేటటువంటి 12 రకాల 12 చక్రాలు. అండ్ నీకు వైద్యానికి సంబంధించి అనేక విషయాలను చెప్పున్నారు, ఏది బొమ్మల ద్వారా, శిల్పాల ద్వారా.
అవును అవును అవును
సెక్స్కి సంబంధించి అనేక విషయాలను చెప్పున్నారు.
అవును అవును.
మరి అన్ని విషయాల్ని నీకు ఒక్క సెక్స్ అని లేదు, వైద్యం అని లేదు, టైం అని, ఇవన్నీ కాకుండా అనేక రకాలైన విషయాల్ని, మన పురాణ గాథల్ని, వీటిలన్నింటినీ దేవాలయాల మీద బొమ్మలుగా చెక్కి మనకు అందించారు.
అవును.
అది ఒక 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 అద్భుతమైనటువంటి ఆలోచన అది. అంటే నీ సాహిత్యానికి ఇప్పుడు చాలా వాటిల్ని గ్రంథాలని తగలబెట్టారు, కానీ శిల్పం మీద చెక్కినటువంటి, రాతి మీద చెక్కినటువంటి రాతలయ్యి, రాతి మీద చెక్కిన రాతలు, దాన్ని నువ్వు దాన్ని కూడా చెడగొట్టావు, కానీ చెడగొట్టినంత ఎంత చెడగొట్టినా ఇంకా ఉంది నీకు.
అంటే ఎంత దారుణం గురుగారు. ఇప్పుడు జోగులాంబ గద్వాల్లో అక్కడ అమ్మవారి శక్తిపీఠము, ఆ అమ్మవారి విగ్రహాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళు ధ్వంసం చేయకుండా. అంటే ఎంత దారుణం అసలు.